గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో పాటు ఆయన అనుచరులతో ఇబ్బంది పడ్డ బాధితులు ప్రజాదర్బార్కు పోటెత్తారు. చిన్నౌటుపల్లి ఎస్ఎం కన్వెన్షన్లో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, కలెక్టర్ బాలాజీ నిర్వహించిన ప్రజాదర్బార్కు తరలివచ్చారు. చెరువుల కబ్జా, మట్టి తవ్వకాలు, స్థిరాస్తుల అమ్మకం, కొనుగోలులో అంతులేని అక్రమాలకు పాల్పడ్డారని ఫిర్యాదు చేశారు. తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్లు చేయించుకుని భూములను లాక్కున్నారని వాపోయారు.
గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసి, అదేవిధంగా మా కార్యకర్తల్ని, కార్లు, ఆ రోజు అక్కడ ఉన్న వాహనాలన్నింటినీ ధ్వంసం చేయటమే కాకుండా ఒక కారుని తగలబెట్టి ఎదురు ఇంకా మా మీద, తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి నిర్బంధించి నేను పదకొండు రోజులు నేనే నేనే పదకొండు రోజులు రిమాండ్లో ఉన్నానండి. మేము అక్రమంగా రోజు అరెస్ట్ కాబడ్డాము. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళని నిర్బంధించి వాళ్ళ చేసిన తప్పుల్ని తెలుసుకునేలాగా చేయాలని కోరుకుంటున్నాం.
నాకు మా తాతగారి ద్వారా సంక్రమించిన ఆస్తి అది. మా మేనత్త గారికిను మాకు కొంచెం కుటుంబ విభేదాల వల్ల అది వాళ్ళు దాన్ని అండ చేసుకొని మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీమోహన్ గారు తన అనుచరులతో మా భూమి మీద కన్నేసి నన్ను తన్ని దుర్భాషలాడి నా భూమిని ఆరు ఎకరాలు రా దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని రా స్వాధీనపరుచుకున్నారు.
వల్లభనేని అనుచరులు అనిల్ కుమారు, మేర్సాని బాబు, వారి యొక్క బావమరిది ఎస్విఎస్ రామకృష్ణ రెండు వేల ఇరవై రెండులో దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని నా స్థలాన్ని కబ్జా చేయడానికి ఐదు సంవత్సరాల నుంచి బహువిధంగా ఇబ్బందులు గురి చేస్తుంటే నేను కలెక్టర్ గారిని అప్రోచ్ అయితే దాంట్లో ఇరవై మంది, ముఖ్యంగా ఎంఆర్ఓలు ఇద్దరు నరసింహరావు, పవన్ కుమారు, ఇవాళ ఉన్న ఎస్ఆర్ఓ సత్య వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ కలిపి కుట్ర పన్ని నా స్థలాన్ని కబ్జా చేయడానికి దొంగ రిజిస్ట్రేషన్ చేశారు.
ఈ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వ అధికారులు పనిచేస్తారు. ప్రభుత్వ అధికారులు అసెట్గా ప్రభుత్వం ప్రభుత్వం కానీ ప్రజలు కానీ భావించాలి. రాబోయే కాలంలో వాళ్ళు ఏటీఆర్ కూడా అడుగుతా, యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా ఏం రిపోర్ట్ ఈ అక్నాలజ్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఏం ఏం చర్యలు తీసుకున్నారో ఆ సమస్య పరిష్కారం ఉందో లేదో చూస్తారు.